అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి యొక్క నామినేషన్ nellore ఆత్మకూరు పట్టణంలో కోలాహలంగా జరుగుతుంది. ఇప్పుడే మహాలక్ష్మి గుడి నుంచి ఈరోజు ప్రత్యేక పూజలు చేసి ఈరోజు భారీ ర్యాలీతో టీడీపీ అభిమానులు పెద్ద సంఖ్యలో కార్యకర్తలందరూ కూడా ఈరోజు ఇక్కడ నామినేషన్ ప్రాంతం చేరుకుంటున్నారు. సార్ చెప్పండి సార్, నామినేషన్ ఎలా జరుగుతుంది చెప్పండి సార్.
కనుల పండగ ఆనందంగా జరుగుతున్నది. కనుల పండగ ఆనందంగా జరుగుతున్నది. మహావైకుంఠం లాగా శ్రీ వెంకటేశ్వర స్వామి లాగా ఇక్కడ ఆనం రామనారాయణ లక్ష మెజారిటీ ఖచ్చితంగా గెలుస్తున్నానని నేను మడపల్లి అవసరం జరుగుతున్నా ఖచ్చితంగా చెప్తున్నాను.
బ్రహ్మాండంగా గెలుస్తారు ఆనం రామనారాయణ యువసేన అధ్యక్షుడిని నేను. బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈ రోజు 30 ఏళ్ళ మెజార్టీతో రామనాయుడు గారు గెలుస్తున్నారు. ఆత్మకూరులో బంపర్ మెజార్టీతో, జిల్లాలో అతి ఎక్కువ మెజార్టీతో గెలుస్తున్నారు.
అభివృద్ధి అంటే ఆనం, ఆనం అంటే ఆత్మకూరు. తిరుగులేదు ఆనంకు ఆత్మకూరులో, ఎదురు లేని ఎవరికి ఆనంలో ఆత్మకూరుకి. ఇన్నాళ్ళు మా ఎమ్మెల్యే కనీసం జనాలు పట్టించుకున్న నాదు లేడు. మాకు కావాలి ఆనం, అభివృద్ధి కావాలంటే ఆనం కావాల్సిందే. జై ఆనం, జై జై ఆనం.
30 ఏళ్ళ మెజార్టీతో ఆనం రామనారాయణ రెడ్డి తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది పక్కా, దాంట్లో మార్పులే.
జై
జై సైకిల్, జై ఆనం.
అదే ఆనం ఉంటేనే ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధి సంబంధించి అభివృద్ధి చెందుతుందని చెప్పేసి పదే పదే చాలా మంది నాయకులందరూ కూడా చెప్తున్నారు. ఇప్పటికే దాదాపు కూడా కార్యకర్తలు, వేలాది మంది కార్యకర్తలు, అభిమానులందరూ కూడా ఈ ర్యాలీలో నుంచి బయలుదేరి చాలా మంది బయలుదేరి ఆర్డీఓ కార్యాలయం చేరుకున్నారు. అదిగా జై ఆనం జై ఆనం అని చెప్పి నినాదాలు చేస్తున్నారు. మీరు చెప్పండి సార్, ఎట్లా నామినేషన్ ఎలా జరుగుతుంది చెప్పండి.
హలో, మాది బొటికర్లపాడు వెంగయ్యను. మారుమూల ప్రాంతం నుంచి మనకు సోమేశ్వరం నీళ్ళకి లేక చాలా ఇబ్బందులు పడతా ఉన్నాము. కానీ అనుమానం వస్తే ఎత్తిపోతల పథకం పెట్టి 40 గ్రామాలలో తాగు నీటు రైతులు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. తాగునీటి కోసం కానీ అన్నిటికీ ఇబ్బంది. ఈయన కానీ వస్తే మాకు సస్యశ్యామల చేస్తానని ఏ నీతి కొరత లేకుండా ఎత్తిపోతల పథకం పెట్టి గండ్లవేడు కానీ బొటికర్లపాడు కానీ పడకల పంచాయతీ కానీ అన్నీ కూడా.
మీరు చెప్పండి సార్, మీరు చెప్పండి.
ఈ రాష్ట్ర ప్రభుత్వంలో సైకో పాలన పోవాలి, సైకిల్ రావాలి. సైకో పాలన పోవాలి, సైకిల్ రావాలి. ఆనం అభివృద్ధి ఆత్మకూరికి మేలు. ఆనం రామనారాయణ రెడ్డి గారి నాయకత్వం, ఆనం రామనారాయణ రెడ్డి గారి నాయకత్వం. జై సైకిల్.
చాలా మంది యువకులు కూడా ఉన్నారు, చెప్పండి. చాలా మంది యువకులు ఉన్నారు, చెప్పండి మీరు ఎట్లా నామినేషన్
అన్న ఈసారి ఆనం రామనారాయణ 20,000 మెజార్టీతో గెలవబోతున్నాడు. జై ఆనం. సైకో పోవాలి, సైకిల్ రావాలి. జాబు రావాలంటే బాబు కావాలి, జాబు రావాలంటే బాబు కావాలి.
ప్రజల పాలన రావాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి. ఈ సైకో తరిమేదాని కోసం కూటమి. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై టీడీపీ, జై బీజేపీ.
చెప్పండి. రామనారాయణ రెడ్డి నామినేషన్.
ఆత్మ గురించి చాలా చేశాడు. మాకు ఆనందం కావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి.
అభివృద్ధి కావాలంటే బాబు రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
చాలా మంది యువత కూడా కేరింతలు కూడా చాలా మంది యువత కూడా కేరింతలతో ఈరోజు నామినేషన్లలో పాల్గొంటున్నారు. ఇప్పటికే చాలా మంది భారీ స్థాయిలో అదేవిధంగా నాయకులు, కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ నామినేషన్కి వస్తున్నారు. కెమెరామెన్ రియాజ్తో శ్రీనివాస్, ఆత్మకూరు.
పౌరుడా నువ్వు కదలిరా, తెలుగుదేశముంది మనకు అండదండరా. యువకుడా నువ్వు కదలిరా, మన తెలుగు నేల ఆత్మ గౌరవాన్ని పెంచరా. చేతనైన వాడు ఊతమిచ్చినోడు, పాత రోజులన్నీ తిరిగి చూడరా. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, ప్రజల ప్రగతి కోరిన నలుబదేండ్ల చరితరా. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, తెలుగు నేల మన్ననా తిరుగులేని దీవెనా. పౌరుడా నువ్వు కదలిరా, తెలుగుదేశముంది మనకు అండదండరా. యువకుడా నువ్వు కదలిరా, మన తెలుగు నేల ఆత్మ గౌరవాన్ని పెంచరా. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, ఇదే ప్రజల గుండెరా, మీరు కదలి రండిరా. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, ప్రజల ప్రగతి కోరిన నలుబదేండ్ల చరితరా. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, ఇదే ప్రజల గుండెరా, మీరు కదలి రండిరా.